అందరికీ నమస్కారం తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి కంటే ముందు ఆదివరాహస్వామి ఉండినాడట అందువల్ల ఇది ఆదివరాహ క్షేత్రం అని పిలువబడుతున్నది ఆదివరాహస్వామి ఎవరు ఇక్కడికి ఎందుకు వచ్చాడు ఎప్పుడు వచ్చాడు అని తెలుసుకోవాలంటే మాత్రం వేల సంవత్సరాలకు పూర్వం జరిగిన కథను చెప్పుకోవాల్సిందే మరి ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేస్తూ చేస్తూ బాగా అలసిపోయాడు పాపం అలా అలసి ఉన్న బ్రహ్మకు నిద్ర ముంచుకొచ్చింది ఇంతలో ఆయన సృష్టి అంతా అల్లకల్లోలమై జల ప్రళయం ఏర్పడింది ఇదే అదును అనుకున్న హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్రం మడుక్కు తీసుకువెళ్ళాడు ఆ భూగోళాన్ని తంతు ఎగరవేస్తూ నానా గందరగోళం చేశాడు ఇంతలో నిద్ర మేల్కొన్న బ్రహ్మదేవుడు రక్షించమని మహావిష్ణువును శరణు వేడాడు వెంటనే విష్ణు భగవానుడు పెద్ద వరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుణ్ణి వధించి తన కోరలతో భూమిని ఉద్ధరించి రక్షించాడు ఆ స్వామి వరాహ రూపంతో చేసిన ఘనకార్యాన్ని దేవతలంతా పొగుడుతూ ఓ వరాహస్వామి భూదేవితో కూడా ఇక్కడే ఉండి అందర్నీ రక్షించమని ప్రార్థించారు సరే అంటూ వరాహస్వామి గరుత్మంతునితో వైకుంఠంతో పాటు అక్కడ ఉండే సరస్సును తెప్పించి ఇక్కడ స్థాపించాడు ఆనాటి నుంచి అది ఆదివరాహ క్షేత్రం అని ఆ సరస్సు స్వామి పుష్కరిణి అని పిలవబడుతున్నది ఇది ఆదివరాహ క్షేత్ర కాద ఆ తరువాత కొన్ని వేల ఏండ్ల తర్వాత ఈ క్షేత్రానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వచ్చాడు అసలు ఆ స్వామి ఎందుకు వచ్చాడో వచ్చినవాడు ఇక్కడే ఎందుకు నిలబడ్డాడో కూడా చెప్పుకుందాము పూర్వం ఒకప్పుడు పవిత్రమైన గంగానది ఒడ్డున మునులు చాలామంది ఒక్కచోట చేరారు వాళ్ళు లోక కళ్యాణం కోసం ఒక యాగాన్ని చేయడానికి తలపెట్టారు ప్రారంభించారు కూడా వేదమంత్రాల మధ్య మంగళవాద్యాలు మోగింపబడుతుండగా ఆ యజ్ఞం కోలాహలంగా ప్రారంభమైంది ఇంతలో నారాయణ నారాయణ అంటూ ఆకాశం నుంచి ఊడిపడ్డట్టుగా నారద మహర్షి అక్కడ ప్రత్యక్షమయ్యాడు అబ్బా కలహభోజనుడైన నారదుడు వచ్చాడు ఈ యాగం సాగదుగాక సాగదు అనుకున్నారు కొందరు ఋషులు లోకక్షేమం కోసం శుభప్రదంగా యాగం ప్రారంభమైన వేళ దేవర్షి రావడం శుభశకునం అనుకున్నారు మరికొందరు మునులు నారాయణ నారాయణ అన్న నారదుడి నారాయణ నామస్మరణంతో అందరి ఆలోచనలు ఆగిపోయాయి అందరూ లేచి నిలబడి నమస్కరిస్తూ నారదుడికి స్వాగతం పలికారు ఆతిథ్యం ఇచ్చారు కూడా వారి సత్కారానికి సంబరపడిపోతూ నారదుడు ఇలా అన్నాడు మహర్షులారా మీరంతా ఇక్కడ ఏం చేస్తున్నారు అని ఆసక్తిగా అడిగాడు అయ్యా దేవర్షి మేము ఒక యాగాన్ని ప్రారంభించాం ఈ యజ్ఞం వల్ల జగత్ కళ్యాణం జరగాలన్నదే మా ఉద్దేశం సరిగ్గా ఈ సమయంలో మీరు రావడం ఆనందదాయకం మా కార్యానికి ఆశీస్సులు అందించండి అంటూ చేతులెత్తి దండం పెట్టారు నారాయణ నారాయణ అంటూ నారద మునీంద్రుడు ఆశ్చర్యంతో ఇలా అన్నాడు ఏమిటి లోకక్షేమం కోసం యాగం తలపెట్టారా బాగుంది కానీ మీ కోరిక ప్రకారం లోక కళ్యాణం కలిగించే దేవుడు ఎవరు శివుడా విష్ణువా బ్రహ్మదేవుడా ఎవరిని గూర్చి హోమం చేస్తున్నారు ఈ ప్రశ్నలకు మునులందరూ ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ అయోమయంలో పడ్డారు వాళ్ళందరి దీనావస్థను చూసి మళ్ళీ నారదుడే ఇలా అన్నాడు అయ్యా దేవతల్లో త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గొప్పవారు కదా ఈ ముగ్గురిలోనూ లోక కళ్యాణాన్ని కలిగించేవారెవరు భక్తులు అడిగిన వెంటనే ఆదుకునే ఆపద్బాంధవుడు ఎవరు కోరిన వరాలిచ్చే దేవుడు ఎవరు స్మరించిన వెంటనే పాపాలను పోగొట్టి సర్వశుభాలను ప్రసాదించే పరంధాముడు ఎవరు అంతేకాదు కలియుగం తొందరలో రాబోతోంది ఇది కలుషాలమయము కలిదోషాల నుండి రక్షించగల దేవాది దేవుడు ఎవరో ముందుగా నిర్ణయించుకోండి ఆ తర్వాతే ఆ దేవుణ్ణి గూర్చి యాగం చెయ్యండి మీ కోరిక తీరుతుంది తప్పక జగత్ కళ్యాణము సిద్ధిస్తుంది అంటూ నారాయణ నామస్మరణంతో నారదుడు అదృశ్యమయ్యాడు నారదుడు ఉన్నట్టుండి రావడం సందేహాన్ని కలిగించి వెళ్లడంతో మునులందరూ కొంచెం తేరుకొని ఆ దేవర్షి అన్నమాట నిజమే కదా అని చర్చించారు తర్జన భర్జనకు లోనయ్యారు త్రిమూర్తుల్లో ఎవరు గొప్పో తేల్చడం ఎలాగా అది సులువైన పనేనా ఎవరు నిర్ణయించగలరు అని తమలో తాము ఆలోచించుకొని చివరకు ఈ కార్యభారాన్ని భృగు మహర్షికి అప్పగిస్తూ ప్రార్థించారు జగత్ కళ్యాణం కోసం కదా తప్పుతుందా అనుకుంటూ బయలుదేరాడు భృగు మహర్షి ముందుగా భృగువు సత్యలోకంలో అడుగుపెట్టాడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి లోకమే సత్యలోకము అక్కడ తెల్లని పద్మంలో నాలుగు ముఖాలతో వేదాలను వల్లిస్తున్న బ్రహ్మదేవుడు కనబడ్డాడు ఆ పక్కనే బ్రహ్మదేవుడి వేదనాదాలకు అనుగుణంగా వీణపై చేతివేళ్లను సుతారంగా మీటుతూ ఉన్న సరస్వతీదేవి దర్శనమిచ్చింది సత్యలోకంలో ప్రవేశించిన భృగు మహర్షికి బ్రహ్మదేవుడి వేదనాదము సరస్వతీదేవి వీణానాదము అబ్బురపరిచాయి పరమానందం పొందాడు వాళ్లకు సాగిలబడి నమస్కరించాడు అనేక విధాలుగా గట్టిగా స్తుతించాడు వాళ్ళిద్దరూ తనను చూస్తేగా తన ప్రార్థనల్ని వింటేగా వాళ్ళిద్దరూ వాళ్లలో వాళ్లు మునిగిపోయారు కనీసం తనను గమనించినట్లయినా కనిపించరే ఎంత దేవతలైతే మాత్రం వీళ్లకు ఇంత అహంకారమా నాపైన ఇంతటి నిరాధారణ అంటూ కోపంగా బ్రహ్మదేవుణ్ణి చూస్తూ నీకు భూలోకంలో పూజలే లేకుండుగాక అంటూ శపించి అక్కడి నుండి బయటపడ్డాడు భృగు మహర్షి సత్యలోకంలో తనకు ఎదురైన నిరాధారణను గూర్చి ఆలోచిస్తూ భృగువు కైలాసంలో ప్రవేశించాడు వేళ కాని వేళ ఇప్పుడు లోనికి వెళ్ళకూడదు పార్వతి పరమేశ్వరులు ఏకాంత మందిరంలో ఉన్నారు ఇప్పుడు లోనికి వెళ్ళడం కుదరదు అంటూ నందీశ్వరుడు అడ్డుకొన్నాడు ఆ ముని నందీశ్వరుణ్ణి ఒక్కతోపు తోసి లోపలికి చొరబడ్డాడు అంతే ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల ప్రణయానికి భంగం వాటిల్లింది ఇంకేముంది శివుడు ఎక్కడలేని రూపంతో త్రిశూలంతో అతన్ని చంపబోయాడు వెంటనే పార్వతీదేవి అడ్డుపడింది బ్రతుకు జీవుడా అనుకున్న భృగు మహర్షి కట్టలు తెంచుకున్న కోపంతో తామసుడవైన ఓ శివ నీవు భూలోకంలో స్థాణువుగా పడివుండు నీవు లింగాకారంలో మాత్రమే పూజలందుదువు గాక అంటూ శపించి విసవిసా వెళ్ళిపోయాడు మనోవేదనతో భృగుముని వైకుంఠంలో ప్రవేశించాడు అక్కడ ద్వారానికి ఇరువైపులా కాపలా ఉన్న ద్వారపాలకులు జయ విజయులు ఆ మహర్షిని అడ్డుకున్నారు వాళ్ల అడ్డగింపు ఏమీ పనిచేయలేదు భృగు మహర్షి అదుపులేని ఆవేశంతో వైకుంఠంలోని అభ్యంతర మందిరంలో దూకుడుగా చొరబడ్డాడు శేష పాన్పుపై శ్రీ మహావిష్ణువు ఆయన యదపై వాలి ఉన్న శ్రీ మహాలక్ష్మి స్వామివారితో ఏదో ముచ్చటిస్తున్న సుందర దృశ్యం స్వామివారు చిరునవ్వుతో ఆమె మోములో మోము పెట్టి ఆమె చెబుతున్నది ఏదో ఆసక్తిగా వింటున్నాడు ఆ దివ్య మంగళ దంపతులైన శ్రీ లక్ష్మీనారాయణులు ముని ఉక్రోషంతో లోనికి రావడం గమనించినా ఏమాత్రం గమనించినట్లుగానే ఉన్నారు పాపం మృగువు అనేక విధాలుగా వాళ్ళిద్దరినీ స్థుతించాడు పొగిడాడు గట్టిగా పిలిచాడు అరిచాడు కూడా ఇప్పటికే సత్యలోకంలోనూ కైలాసంలోనూ తలకెక్కిన కోపము ఇక్కడ నిర్లక్ష్యానికి మరింతగా పెరిగింది ఇంకా తాళలేక పట్టపగ్గాలు లేని ఆవేశంతో శేషశయ్యపై శయనించిన విష్ణువు రొమ్ముపైన కాలితో తన్నాడు ఈ హఠాత్ సంఘటనకు వెంటనే లక్ష్మీదేవి పక్కకు తొలగింది ఆ ఋషికాలు స్వామివారి హృదయానికి తాకింది వెంటనే విష్ణువు లేచి ఆ మునిని శాంతపరుస్తూ ఆయనను గమనించకపోవడము తమ పొరపాటు అన్నాడు అంతేకాదు ఆ మునిని శేషశయ్యపై కూర్చుండబెట్టి అతని కాళ్లను పిసుకుతూ పాదంలో ఉండే అహంకార నేత్రాన్ని నలిపివేశాడు వెంటనే మునీశ్వరుని అహంకారం పూర్తిగా నశించి తాను చేసిన తప్పిదాన్ని క్షమించమని వేడుకున్నాడు శ్రీ మహావిష్ణువే భూలోకంలో అందరి చేత పూజింపదగినవాడు అందరికీ ఆనందాలను పంచి ఇచ్చే దేవుడు అంటూ నిశ్చయించి భూలోకానికి వచ్చి మునులకు చెప్పగా వాళ్ళు ఆ యాగాన్ని విష్ణుపరంగా పూర్తి చేశారు తత్ఫలితంగానే శ్రీ మహావిష్ణువు శ్రీ వేంకటేశ్వరుడి పేరుతో శ్రీ వైకుంఠం నుండి భూవికి తరలి వచ్చాడు అదెలా జరిగింది అంటే ఎల్లప్పుడూ తాను వీడకుండా ఉండే విష్ణు హృదయ స్థానాన్ని తన్ని అపవిత్రం చేసిన బురుగు మహర్షిపై కోపించకుండా శిక్షించకుండా ఆదరించి పంపడం శ్రీ మహాలక్ష్మికి ఏమాత్రం నచ్చలేదు విపరీతమైన కోపంతో అలిగింది విష్ణువు బ్రతిమాలిన వినకుండా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడి పాతాళలోకంలోని కపిల మహాముని ఆశ్రమం చేరుకుని తపస్సు చేస్తూ ఉండింది మళ్ళీ కొంతకాలానికి దేవతల కోరికపై భూలోకంలో కొల్హాసురుడు కరవీరుడు అనే రాక్షసులను సంహరించి కొల్హాపుర క్షేత్రంలో శ్రీ మహాలక్ష్మిగా నిలిచి ఉంది ఆ తరువాత లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేని విష్ణువు కూడా ఆమెను వెతుకుతూ చివరకు ఆమె కనబడక భూలోకంలోని ఆదివరాహ క్షేత్రం చేరుకున్నాడు ఆకలి దప్పులతో అలమటిస్తూ నిలువ నీడలేక తిరుగుతున్న విష్ణువుకు ఈ క్షేత్రంలో స్వామి పుష్కరిణీ తీర్థము దానికి దక్షిణాన చింత చెట్టు దాని కింద ఒక పెద్ద పుట్ట కనబడ్డాయి పెద్ద గుహలాగా ఉన్న ఆ పుట్ట త్వరలో తలదాచుకున్నాడు విష్ణుదేవుడు ఆ పుట్టలో దాక్కున్న పరంధాముని దీనావస్థను చూచాడు బ్రహ్మదేవుడు పరమశివుడు వారిరూరు కొల్హాపుర క్షేత్రం చేరుకుని శ్రీ మహాలక్ష్మికి స్వామివారి పరిస్థితిని వివరించి ఆయనను చేరుకోమని చెప్పారు కానీ ఆమె ఏమాత్రం వినలేదు కనీసం ఆయన ఆకలి దప్పులైనా తీర్చడానికి ఆమెను ఒప్పించారు ముగ్గురు వరాహ క్షేత్ర ప్రాంతానికి చేరుకున్నారు బ్రహ్మదేవుడు గోవుగా శివుడు దూడగా లక్ష్మీదేవి గోపాలికగానూ మారారు గోపాలిక వాటిని ఆ ప్రాంతపు పాలకుడు చోళరాజుకు విక్రయించి వెళ్ళిపోయింది రాజుగారి పశుల మందలో కొత్తగా చేరిన ఈ ఆవు దూడ ప్రతిరోజు పశుల కాపరి కన్ను కప్పి వరాహ క్షేత్రంలోని పుట్టలో ఉన్న దేవుడికి పాలు కారుస్తూ ఆకలి తీరుస్తుండేవి ప్రతిరోజు పుట్టలో ఉన్న స్వామివారికి పాలు కారుస్తున్నందువల్ల ఇంటి వద్ద ఆవు పాలు ఇచ్చేది కాదు ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆసక్తితో పశుల కాపరి మాటు వేశాడు అంతే మరునాడు కొండపైన పుట్టలో పాలను కారుస్తున్న ఆవును చూచి మండిపడ్డాడు గొల్లవాడు కోపంతో ఆవుపైకి గొడ్డలిని విసిరాడు ఆవు బెదిరి పక్కకు తొలగింది ఈ అలజడికి పుట్ట నుండి పైకి లేచిన శ్రీనివాసురుడికి గొడ్డలి బలంగా నుదురు పైన తాకి గాయమై నెత్తురు కారింది ఉన్న పళంగా నెత్తురు కారుతూ ఉన్న దివ్య పురుషుడు కనబడటంతో దిగ్భ్రామతో ఆ గొల్లవాడు మరణించాడు ఈ విషయాన్ని తెలుసుకున్న చోళరాజు పుట్ట దగ్గరికి వచ్చి జరిగిన పొరపాటుకు క్షమించమని శ్రీనివాసు వేడుకున్నాడు చేసిన పాపానికి శిక్ష తప్పదు అంటూ శ్రీనివాసుడు చోళరాజును పిశాచివి కమ్మని శపించాడు ప్రాధేయపడిన రాజుపై కరుణతో త్వరలోనే ఆకాశరాజు పుత్రిక పద్మావతిని వివాహమాడుతానని ఆ సందర్భంలో రాజు కానుకగా తనకు ఒక బంగారు కిరీటాన్ని ధరింపచేసిన వెంటనే శాప విముక్తి అవుతుంది అని వరమిచ్చాడు శ్రీనివాసుడు పిదప ఈ భూలోకంలో మొదట దర్శించిన గొల్లవాణి సంతతి వారికి స్వామివారు కలియుగాంతం వరకు ప్రతిరోజు తొలి దర్శనాన్ని వరంగా ప్రసాదించాడు ఆ తరువాత అక్కడే తిరుగుతున్న శ్రీనివాసునికి వరాహస్వామి కనబడ్డాడు తన గాథనంతా వినిపించి తాను ఉండడానికి నూరు అడుగుల స్థలాన్ని దానంగా ఇవ్వవలసిందిగా అడిగాడు అందుకు ప్రతిఫలంగా కలియుగాంతం వరకు భక్తులు మొదట వరాహస్వామిని దర్శించిన తరువాతనే తనను దర్శించాలి అని అలాగే ప్రతిరోజు తొలి పూజ తొలి నివేదన వరాహస్వామికి జరగాలి అన్న కట్టడి చేశాడు శ్రీనివాసుడు అందుకు అంగీకరించిన వరాహస్వామి కూడా ఆ దానంతో పాటు శ్రీనివాసుని సేవలో వకుళమాతను నియోగించాడు వకుళమాత ఎవరు ఆమెనే వరాహస్వామి శ్రీనివాసుని సేవకు ఎందుకు వినియోగించాడో మనకు అర్థం కావాలంటే మాత్రం ద్వాపరయుగం నాటి కథను తెలుసుకోవాల్సిందే